అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ పరంధాముడి మోక్షం, బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడుస్తూ ఉన్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మనుషుల్లో కొందరికి చిన్న మెత్తు పని చెయ్యకుండా ఇటు కాలు అటు కదపకుండా సోమరిపోతుల్లాగా జీవించడం ఆనందకారణంగా ఉంటుంది. అందుకు భిన్నంగా భయం గొలిపే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ నానాశ్రమలకు ఓర్చుకుని తిరుగాడుతూ ఉండటం నీకు మహదానందంగా కారణమేమో అన్న అనుమానం కలుగుతుంది. అలా కాక నువ్వు నిజంగానే ఏదో ఒక మహత్కార్యాన్ని సాధించాలనుకుని ఆ లక్ష్యం కోసం ఇంత కఠోరమైన శ్రమకు పూనుకుంటే మాత్రం లక్ష్యం సిద్ధించే సమయంలో పరంధాముడిలాగా అవివేకంగా ప్రవర్తించకు. నీకు హెచ్చరికగా ఉండేందుకు వాడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం ఒక అరణ్యానికి సమీపంలో గల ఊళ్ళో పరంధాముడు అనే యువకుడు ఉండేవాడు. వాడికి నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. ఎంత కష్టపడినా వాడికి పూట గడవడమే చాలా కష్టంగా ఉండేది. ఎన్ని విధాలుగా ప్రాధేయపడినా ఒక్కరు కూడా వాడి వాడిని ఆదరించలేదు. ఎంత ఆలోచించినా వాడికి పరిష్కారం కనిపించలేదు. జీవితం మీద విరక్తి పుట్టి అరణ్యానికి వెళ్ళి కొన్నేళ్ల పాటు ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకి వాడికి దేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. నాకు మోక్షం కావాలి, నన్ను నీలో కలిపేసుకో స్వామి అన్నాడు పరంధాముడు మరింకే ఆలోచన లేకుండా. దేవుడు చిరునవ్వు నవ్వి, మనిషి పుట్టుక పుట్టిన ప్రతివాడు తన కోసం జీవిస్తూనే ఇతరులకు కూడా ఎంతో కొంత ప్రయోజనాన్ని ఇవ్వాలి. నువ్వు రెండూ చెయ్యలేదు కాబట్టి నీకు అప్పుడే మోక్షం రాదు. నేను నీకు అద్భుతమైన శక్తులనిస్తాను, వాటితో ఇతరులకు సహాయం చేయి. ఏ రోజున నిస్వార్థంగా పరోపకారం చేస్తావో ఆ రోజున నీ జన్మ సార్థకమై మోక్షం లభిస్తుంది. అంతవరకు నువ్వు మానవ సేవను కొనసాగించు అని పరంధాముడి చెయ్యెత్తి దీవించి మాయమైపోయాడు.
పరంధాముడికి బ్రతుకు మీద ఆసక్తి లేదు. ఎంత తొందరగా మోక్షం వస్తుందా అని ఆతృత పడుతూ వాడు అరణ్యంలో నుంచి బయటపడేసరికి అక్కడ ఒక యువకుడు కనిపించాడు. ఆ యువకుడు తలక్రిందులుగా ఉండి చేతుల మీద చకచక అటూ ఇటూ తిరుగుతున్నాడు. పరంధాముడు ఆశ్చర్యపడి ఆ విచి విచిత్రమైన చేష్టకు కారణం ఏమిటి అని అడిగాడు. నా తండ్రికి ఏదో తెలియని జబ్బు చేసి మంచం పట్టాడు. ఏ మందులు పనిచేయటం లేదు. ఆయనను ఒక దుష్టశక్తి బాధిస్తున్నదని, ఇలా కొంతసేపు ప్రతిరోజు నేను చేతుల మీద నడిస్తే ఆ దుష్టశక్తి శాంతిస్తుందని మా ఊరి గుడి గుడి పూజారి గారు చెప్పాడు. అందుకే ఇలా చేస్తున్నాను అన్నాడు ఆ యువకుడు. ఇలా చేయటం నీకు కష్టంగా లేదా అని అడిగాడు పరంధాముడు. లేకేం ఉంది, అందులోనూ చిన్నప్పటి నుంచి నా ఎడమ చెయ్యి బలహీనమైనది. ఇలా కొన్ని రోజులు చేస్తే ఆ చెయ్యి పూర్తిగా చచ్చుబడిపోతుందని వైద్యుడు చెప్పాడు అని చెప్పాడు ఆ యువకుడు దిగాలుగా. అయితే వాడింకా చేతుల మీద నడవటం మాత్రం మానడం లేదు. ఎడమ చెయ్యి చచ్చుబడిపోతే ఆ తర్వాత మీ నాన్నకు జబ్బు నయమైతే మాత్రం నువ్వెలా బ్రతుకుతావు అన్నాడు పరంధాముడు జాలిగా. అయ్యా, ఈ ప్రపంచంలో కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ సుఖంగా బ్రతకటం లేదా? ఒక చెయ్యి చచ్చుబడిపోతేనే మాత్రం జీవితం అంతమైపోతుందా? చచ్చుబడి నా చేతిని చూస్తూ అదే మా నాన్నకు జబ్బును నయం చేసిందన్న తృప్తితో ఇంకా మరింత ఉత్సాహంగా జీవితాన్ని గడుపుతాను అన్నాడు ఆ యువకుడు. ఆ జవాబుకు పరంధాముడు ఎంతగానో సంతోషించి, బాబు, నువ్వు ఉత్తముడివి. నీ పుణ్యమే నీ సర్వ ఇంద్రియాలకు బలాన్నిచ్చి నీ తండ్రిని మామూలు మనిషిని చేస్తుంది. ఇక ఈ తలక్రిందులుగా నడవటం మానేసి ఇంటికి వెళ్ళు. నా మాట వృధాగా పోదు అన్నాడు. ఆ యువకుడు చటుక్కున మామూలుగా నిలబడి, అయితే తమరు నా వెంట మా ఇంటికి రావాలి స్వామి అన్నాడు. ఎందుకు? నాకు ప్రతిఫలమన్నా సత్కారాలన్నా కిట్టదు అన్నాడు పరంధాముడు. అయ్యో స్వామి, తమ బోటి మహాత్ములకు ప్రతిఫలం సత్కారం చేయగలుగుననుకుంటే నాది అహంకారమే అవుతుంది. మా ఊళ్ళో ఇంకా ఎంతోమంది బాధితులున్నారు. వారందరికీ కూడా తమరు సహాయం చెయ్యాలని నా కోరిక అన్నాడు ఆ యువకుడు. పరంధాముడు దీనికి ఇంకా మరెంతగానో ఆశ్చర్యపడి, నాకు చిన్న పనుంది, ముందు నువ్వు ఇంటికి వెళ్ళు, మరి కొద్దిసేపట్లో నేను వస్తాను అని ఆ యువకుణ్ణి పంపించేశాడు.
తర్వాత పరంధాముడు మనసారా దేవుణ్ణి స్మరించుకొని నిస్వార్థంగా పరోపకారం చేశాను, నన్ను నీలో కలిపేసుకో స్వామి అన్నాడు. నీకంటే నిస్వార్థపరుడైన ఆ యువకుడికే ఇవ్వని మోక్షాన్ని అప్పుడే నీకెలా ఇస్తాననుకున్నావు? ఆ యువకుడికిచ్చిన మాటను నిలబెట్టుకోవటానికి వాడి ఊరికి వెళ్ళు అని మందలింపు మాటలు పరంధాముడి చెవిలో వినిపించాయి. ఆ యువకుడు నాకంటే నిస్వార్థపరుడు ఎలా అయ్యాడు అని అడిగాడు పరంధాముడు ఆశ్చర్యంగా. అది తెలిసిన మరుక్షణం నీకు మోక్షం తప్పకుండా లభిస్తుంది అని దేవుడి మాటలు పరంధాముడి చెవిలో వినపడ్డాయి. ఇక చేసేదేమీ లేక వాడు ఆ యువకుడి ఊరికి బయలుదేరాడు. అప్పటికే యువకుడి తండ్రి మామూలు మనిషి అయిపోయాడు. యువకుడు పరంధాముడి గురించి ఆ ఊరి వారందరికీ చెప్పడంతో వాళ్ళంతా పరంధాముడికి ఘనస్వాగతం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఆ ఊళ్ళో కొందరికి అప్పుల బాధ, ఇంకొందరికి జబ్బుల బాధ, కొందరికి అత్తపోరు, మరికొందరికి కోడలి పోరు. కొన్ని పొలాల్లో పంట సరిగ్గా పండదు, కొన్ని బావుల్లో నీరు ఊరదు. నెల తిరగకుండానే మొత్తం అందరి బాధలు తీర్చి పరంధాముడు ఆ ఊరిని సుభిక్షంగా తయారు చేశాడు. ఆ ఊళ్ళో రంగడు అనే ఒక పోకిరి ఉన్నాడు. ఊళ్ళో వాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళని బాధ పెట్టడానికి వాడిని ఉపయోగించుకునేవారు. పరంధాముడు వచ్చాక ఊళ్ళో లేని వాళ్ళంటూ ఎవరూ లేకుండా ఉన్నారు. అందరూ ఎవరి స్థాయిలో వాళ్ళు బాగానే సంపాదించుకుంటున్నారు. అందువల్ల ఎవరు రంగణ్ణి పట్టించుకోవడం మానేశారు. క్రమంగా వాళ్ళలో పశ్చాత్తాపం కలిగింది. రంగడు ఒక రోజున పరంధాముడి దగ్గరికి వెళ్ళి, స్వామి, గతంలో నేను దుష్టుడిగా బతికిన తీరు నన్ను బాధ పెడుతోంది. ఆ బాధను నన్ను బయటపడేసి మోక్ష మార్గాన్ని నాకు కలిగించండి, నాకు మోక్షం ఇప్పించండి అని వేడుకున్నాడు. పరంధాముడు వాడికి ధనకనక వస్తు వాహనాదులు ఇస్తానన్నాడు. ఆ ఊళ్ళో కాకపోతే మరెక్కడికైనా వెళ్ళి హాయిగా బ్రతకమన్నాడు. రంగడు తల అడ్డంగా ఊపి, స్వామి, మరెక్కడికైనా వెళితే నేను మళ్ళీ మునుపటి రంగడిలాగా ప్రవర్తించి ఎందరినో బాధ పెడతాను. నాకు మోక్షమే కావాలి, అది మీ వల్ల లభించాలి అన్నాడు. సరే, నీ విషయం ఆలోచిస్తాను, రేపు రా అని రంగడిని పంపేసి పరంధాముడు దేవుణ్ణి స్మరించుకుని ఇప్పుడు ఏం చెయ్యాలని తన కర్తవ్యాన్ని అడిగాడు.
రంగడికి మోక్షం ఇవ్వాలి అనుకుంటే నువ్వు నీ మోక్షాన్ని వదులుకోవాలి, బాగా ఆలోచించుకో అని చెప్పాడు దేవుడు పరంధాముడి చెవిలో. మర్నాడు పరంధాముడు రంగడితో, నీకు నా పుణ్యాన్ని ఇస్తున్నాను, దేవుణ్ణి స్మరిస్తూ పవిత్రమైన నదీ జలంతో స్నానం చెయ్యి, నీకు తప్పకుండా మోక్షం లభిస్తుంది అని పంపించేశాడు. అప్పుడు పరంధాముడి ముందు దేవుడు ప్రత్యక్షమై, నాయనా, నీకు మోక్షాన్నిస్తున్నాను, ధన్యుడివి అన్నాడు. పరంధాముడు కంగారు పడుతూ, పరమాత్మ, నాకు మోక్షాన్ని పొందాలని లేదు అన్నాడు. నీ పాత్ర ఇంతటితో ముగిసింది. ఈ సాయంత్రమే నువ్వు నదీ జలాల్లో స్నానం చెయ్యి, మోక్షం లభిస్తుంది అంటూ దేవుడు పరంధాముడు ఏదో చెప్పబోయే లోపల అంతర్ధానమైపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, గతంలో పరంధాముడు ఒకటికి రెండు సార్లు దేవుణ్ణి మోక్షం ఇవ్వమంటూ ప్రాధేయపడ్డాడు. అయినా దేవుడు అప్పుడు మోక్షం ఇవ్వలేదు. వాడు తనకు మోక్షం వద్దంటున్న సమయంలో ఇవ్వటం వెనక ఏదైనా పరమార్థం ఉందా? దేవుడే మోక్షాన్ని ఇస్తున్నాడంటే పరంధాముడు వద్దనడం అవివేకం, అనాలోచితంగా కదా. ఇతరులకు హాని చేయడమే పనిగా బ్రతికిన రంగడికి మోక్షప్రాప్తి సహేతుకం అనిపించుకుంటుందా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పరంధాముడు తనకు మోక్షం వద్దనటం వెనక వాడి పరోపకారమైన బుద్ధి ఉంది. అందుచేత అది అవివేకం, అనాలోచితం కాదు. తనకు లభించిన అద్భుత శక్తుల ద్వారా వాడు మానవ సేవ చేయాలి అనుకుంటున్నాడు. అయితే మానవ సేవకు ఉపయోగించవలసినది కేవలం అద్భుత శక్తులు మాత్రమే కాదు, మానవత్వం, విజ్ఞానం, సదాలోచన, సద్బుద్ధి. ఈ నాలుగు మానవ సేవ కోసం ఉపయోగిస్తున్న వారు ఎందరో ఉన్నారు. వారి సేవలే ప్రపంచానికి శాశ్వతం. మానవ మేధస్సుకు అందని ఒకానొక అతీతమైన శక్తి ప్రపంచాన్ని సాధిస్తుంది, నడిపిస్తుంది అని తెలియచేయటానికే దేవుడు అప్పుడప్పుడు పరంధాముడు వంటి వారి ద్వారా తాత్కాలికంగా అద్భుత శక్తుల్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. అలాంటి పాత్ర ముగియగానే వాళ్ళు మోక్షప్రాప్తిని పొందుతారు.
ఇక రంగడి విషయానికి వస్తే వాడిది నిజమైన పశ్చాత్తాపం. ఈ లోకంలో మరి కొంత కాలం ఉంటే ఏదో ఒకరోజు తిరిగి క్రూరమైన పనులను చేస్తూ ఉంటాడేమో అనేది వాడి భయం. అందువల్లనే వాడికి దేవుడు మోక్షాన్నిచ్చాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.